ఏటి ఇలా కూకోండు? ఏటైనది ఏటైనదిరా ఇలా బెంగెట్టుకుని కూకున్నావు? ఎవడేటన్నాడేటి?
ఎల్లెహ, నా నేటైపోయింది, నీకు అనవసరం.
చెప్పకూడదా? ఏదో ఒకటి చేస్తాను.
నాను చెప్పను, ఇప్పుడు రెండు సార్లు చెప్పాను, ఏటి ఉపయోగం? నీకెంత చెప్పినా నువ్వు రావుగాక రావు. నువ్వు ఎక్కడికి వెళ్ళావు?
ఇంకెక్కడికి వెళ్తానురా, పొలంకి వెళ్ళాను.
పొలం లేట్ చేస్తున్నావు.
వరిసిన కోత కోత్తనము. ఏటి ఎలాగడుగుతాండా?
పంటకి ఎన్నిసార్లు యూరియా వేసావు, ఎన్నిసార్లు మందు కొట్టావు?
ఓ అదేనా, నాలుగు సార్లు యూరియా, మూడు సార్లు పురుగు మందు, నాలుగు సార్లు గాబు తీసాను. ఒరే, ఆరు నెలల్లో పంట ఏపుగా వచ్చిందిరా.
ఇన్ని చెప్పినడివి నాకు స్కూల్లో ఎన్ని మార్కులు వచ్చాయి చెప్పగలవా?
అవే అలాగే నాకు తెలుస్తాయిరా.
నీకు అర్థం కాదు. ఆరు నెలల్లో చేతికొచ్చే పంట మాత్రం నీకు అర్థమవుతుంది. నీ కొడుకు నూరేళ్ల చదువుల పంట గురించి మాత్రం నీకు అర్థం కాదు. ఇప్పటికి రెండు సార్లు మా పాఠశాలలో తల్లిదండ్రులు సమావేశమైతే ఒక్కసారి కూడా రాలేదు. మడిని పట్టించుకుంటున్న నువ్వు మా బడిని ఎందుకు నాన్న పట్టించుకోవటం లేదు?
ఏటైపోద్దిరా, నేను రాకపోతే ఏటి మాస్టర్లు చదువు చెప్పడం మానేస్తారా?
ఏటైపోదు నాన్న, ఒక తండ్రిలా పట్టించుకునే మంచి ప్రభుత్వం ఉన్నంత వరకు మాకు ఏ లోటు ఉండదు.
అయితే నన్ను పట్టించుకోలేదంటవా?
నీకంటే ఎక్కువగా మన మంచి ప్రభుత్వం పట్టించుకుంటుందన్నాను నాన్న. మన ఇంట్లో వారానికి ఒక్కరోజు గుడ్డు వండుకోవడమే కష్టం. అలాంటిది మా పాఠశాలలో వారానికి ఐదు రోజులు గుడ్డుతో రుచికరమైన భోజనం పెడుతున్నారు. అమ్మలా మా ఆరోగ్యాన్ని కాపాడుతుంది.
అవునరా, నువ్వు చెప్పేదంతా నిజమే.
నాలా చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ప్రతి సంవత్సరం తల్లికి వందనం పేరుతో పదిహేను వేల రూపాయలు ఇస్తుంది నాన్న మన మంచి ప్రభుత్వం. ఒక్కటేమిటి, నాకు ఈ యూనిఫామ్, బూట్లు, పుస్తకాలు ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఇస్తుంది నాన్న.
లేదురా, నువ్వు చెప్పింది నిజమే.
నాన్న, నీకు గుర్తుందా మా పాఠాలు చెప్పడానికి ఇంగ్లీష్ మాస్టారు లేరన్నాను?
చెప్పావురా.
మొన్న జరిగిన మెగా డిఎస్సిలో మా పాఠశాలకు అందరు ఉపాధ్యాయులు వచ్చేశారు నాన్న. ఇప్పుడు మా పాఠశాల కలువలతో నిండిన కోనేరులాగుంది.
అవునరయ్యా, మన ప్రభుత్వం మంచి పని చేసిందిరా.
నువ్వు చెయ్యాల్సింది మొయ్యాల్సిన భారమంతా మన పాఠశాల మన ప్రభుత్వమే మోస్తుంది నాన్న. నన్ను క్షమించు నాన్న, మీతో ఇందాక తప్పుగా మాట్లాడాను. మీ యాసలో మాట్లాడితే మీకు అర్థమై మా బడికి వస్తారని అలా మాట్లాడాను. శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిచే విలువల విద్యను బోధిస్తుంది నాన్న మన మంచి ప్రభుత్వం.
అయ్యా, నన్ను క్షమించురా, నా కళ్ళు తెరిపించావురయ్యా. నాకే కాదురా, నాలాగా పిల్లల్ని పట్టించుకోని తల్లిదండ్రులు అందరి తల్లిదండ్రుల కళ్ళు తెరిపించావు. ఒరే అయ్యా, ఐదో తారీఖున మీ బడిలో ఏదో జరుగుతుందట కదా?
అదే నాన్న, mega parent teacher meeting three point O.
అదేరా, దానికే తప్పక ఖచ్చితంగా వస్తారా?
మా మంచి నాన్న.
కాదురా, మన మంచి ప్రభుత్వం, మన మంచి పాఠశాల.